A P EAPCET BiPC pharmacy counselling మళ్ళీ పోస్ట్పోన్ అయిందండి. సో యాక్చువల్ మనకి ట్వంటీ సెకండ్ ఈవినింగ్ అలాట్ అవుతుంది అనుకుంటే అది కాస్త ట్వంటీ ఫోర్త్ ఈవినింగ్ సిక్స్ తర్వాత అలాట్మెంట్ ఇస్తారని వెబ్సైట్లో అప్డేట్ చేశారండి. సో అసలు ఇది ఎందుకు పోస్ట్పోన్ అవుతుంది, మనకి ఏ రీజన్స్ వల్ల ట్వంటీ ఫోర్త్ ఇస్తున్నారు, దాని గురించి ఈ వీడియో నేను చేస్తున్నానండి. సో యాక్చువల్గా నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి, సేమ్ డేలో ఎంపీసీ అండ్ బైపీసీ అలాట్మెంట్ జరిగిద్దా అని. సో ఆ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో మనకి నిన్న ఎంపీసీ వాళ్ళకి ఫార్మసీ అలాట్మెంట్ జరిగింది. సో మనకి ఆ నిన్న అయిపోయిన తర్వాత ఈరోజు మనకి బైపీసీ వాళ్ళని ఇచ్చారు. యాక్చువల్గా మనం మనకి ప్రాబ్లం ఏమవుతుందంటే అండి, ఎంపీసీ వాళ్ళు ఈ ఇయర్ ఎక్కువ మంది అడ్మిట్ అయ్యారు. సో ఇప్పుడు మనకి అవుట్ ఆఫ్ ఎయిటీ సీట్స్, ఒక కాలేజీకి ఎయిటీ సీట్స్ ఉంటే so maximum five to ten members admit అయ్యారండి. సో వాళ్ళకి సీట్ అలాట్ అయింది. కానీ మనకి ఇక్కడ ప్రాబ్లం ఏంటండి, ఆ అలాట్ అయిన సీట్స్ వాళ్ళు ఇంజనీరింగ్లో కూడా సీట్స్ వచ్చి ఉన్నాయి. సో ఇప్పుడు వాళ్ళు ఒకవేళ ఇంజనీరింగ్ మానేసి ఇక్కడ అడ్మిట్ అవుతారా, లేదా వాళ్ళకి ఓకేనా సీట్ అలాట్ అయిన తర్వాత ఓకే వాళ్ళు అనుకున్న కాలేజీలో రాకపోతే ఇంజనీరింగ్ కంటిన్యూ చేస్తారా? సో ఈ డీటెయిల్స్ మనకి ఎలాంటి డీటెయిల్స్ మనకి ఇంతవరకు కన్ఫర్మేషన్ లేదండి. ఓన్లీ సీట్స్ అలాట్ అయినాయి కానీ వాళ్ళ అడ్మిషన్ కన్ఫర్మేషన్ మనకి అప్డేట్ అప్డేట్ ఇవ్వలేదండి. సో మీరు ఒకసారి ఎంపీసీ పోర్టల్ ఓపెన్ చేస్తే, యాప్సే వారిది ఎంపీసీ పోర్టల్ ఓపెన్ చేస్తే వాళ్ళకి అప్డేషన్ మనకి ట్వంటీ ఫోర్త్ ఈవినింగ్ దాకా ఇచ్చారండి. ట్వంటీ ఫోర్త్ ఈవినింగ్ ఫైవ్ దాకా వాళ్ళకి అప్డేట్ చేసుకునే అంటే జాయినింగ్ అవ్వడానికి అవకాశం ఇచ్చారు. సో ఎప్పుడైతే ఈ ట్వంటీ ఫోర్త్ ఈవినింగ్ వాళ్ళు అడ్మిట్ కాకపోతే ఆటోమేటిక్గా ఆ సీట్స్ మొత్తం బైపీసీలో కన్వర్ట్ అవుతాయండి. సో నేను ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పానండి. సో ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ వచ్చి మనకి ఎంపీసీ వాళ్ళకి ఉంటాయి అండ్ ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ వచ్చి బైపీసీ వాళ్ళకి ఉంటాయి. ఇప్పుడు ఈ ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్లో ఎంపీసీ వాళ్ళకి సీట్స్ అలాట్ అయినాయి, కానీ అలాట్ అయిన సీట్స్ కన్ఫామ్గా వాళ్ళు అడ్మిట్ అవుతారా అడ్మిట్ అవరా? అడ్మిట్ కాకపోతే అవి బైపీసీ వాళ్ళు కన్వర్ట్ అవ్వాలి కదండి. సో దానికోసమే యాప్స్ వాళ్ళు టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని ఆ టెక్నికల్ ప్రాబ్లమ్ నుంచి సాల్వ్ చేసుకోవడానికి మనకి ఇది పో మన బైపీసీ అలాట్మెంట్ అనేది పోస్ట్పోన్ అయిందండి. సో ఇది మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. సో ఇది అది ఇంకా ఇంకే రీజన్స్ ఏం లేదండి. సో మన కోసమే వాళ్ళు అంటే ఎవ్రీథింగ్ సీట్స్ అనేది క్లారిటీగా for example out of ten మెంబర్స్లో ఓన్లీ ఎంపీసీ వాళ్ళు ఇద్దరే జాయిన్ అయితే రిమైనింగ్ ఎయిట్ మెంబర్స్ కూడా ఆ ఎయిట్ సీట్స్ కూడా బైపీసీ వాళ్ళకి అలాట్ అయిపోతాయండి. వాళ్ళ not admit and college వాళ్ళు ఎప్పుడైతే అడ్మిట్ ఈ రిపోర్ట్ ఇస్తారో ఆ not admitted దానిలో బైపీసీ వాళ్ళు వచ్చి జాయిన్ అయిపోతారు. ఇప్పుడు ఒకవేళ మనకి అలా అయిపోతే ఏమవుతుందంటే అండి, ఫస్ట్ పేజ్లో చాలా కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది మన సీట్ అలాట్మెంట్లో. సో దానికోసమే ఈ పోస్ట్ పోన్మెంట్ జరిగిందని మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను అండి. అండ్ ఇంకో డౌట్ అండి, సో మనకి ట్వంటీ ఫోర్త్ని ఇస్తున్నారు, ట్వంటీ ఫోర్త్ ఈవినింగ్కి ఇస్తున్నారు అంటే మీకు అరౌండ్ ఎయిట్ అయిద్దండి మీకు సీట్స్ అలాట్ అయ్యేలాకి, ఎందుకంటే ఫైవ్ దాకా వాళ్ళకి ఎంపీసీ వాళ్ళకి టైం ఉంది. సో మనకి సీట్ అలాట్మెంట్ అనేది ఎయిట్ ఎయిట్ థర్టీ నైన్కి అలా ఇస్తారు. నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ మీరు రిపోర్టింగ్కి రావాలండి. ఇదంతా బాగానే ట్వంటీ ఫిఫ్త్ ఇస్తారు. So twenty fifth twenty nine దాకా మనకి రిపోర్టింగ్ టైం ఇస్తారు. కానీ సెకండ్ కౌన్సిలింగ్ ఎప్పుడు మళ్ళీ అది కూడా షెడ్యూల్ మారిద్దండి. మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్ అంతా కూడా మళ్ళీ షెడ్యూల్ మారి ఫస్ట్ వీక్ ఆఫ్ నవంబర్ మనకి సెకండ్ ఫేజ్ ఉండిద్దండి. సో ఇది ఎవ్రీథింగ్ మళ్ళీ పోస్ట్ పోన్. ఓవరాల్గా మీకు క్లాస్ అంతా మీకు సెట్ అయ్యలేకే మీకు కంప్లీట్ అంటే క్లా మొత్తం first phase second phase complete అయ్యలేకే మీకు మ్యాక్సిమం నవంబర్ ఎయిత్ తర్వాత ఉండొచ్చు అన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. సో అంటే మీరు ఫస్ట్ ఫేజ్ వచ్చిన వాళ్ళు క్లాస్కి వచ్చేవచ్చు, సెకండ్ ఫేజ్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ టైం పట్టింది కాబట్టి సో ఓవరాల్ మనకి first week first week of November అయిన తర్వాత కంప్లీట్ ఫార్మసీ క్లాసెస్ స్టార్ట్ అవునాయి అనేది ఇన్ఫర్మేషన్ అండి. అండ్ నెక్స్ట్ కొంతమంది డౌట్స్ అడిగిన ట్వంటీ ఫోర్త్ కూడా మళ్ళీ పోస్ట్ పోన్ అవ్వచ్చు. ఇంకా పోస్ట్ పోన్ అవ్వదండి, ఎందుకంటే ఆల్రెడీ ఎంఫార్మసీ ఇచ్చేసారు అండ్ ఎంపీసీ వాళ్ళు ఇచ్చేసారు. ఎంపీసీ వాళ్ళు సీట్స్ కన్ఫర్మేషన్ కోసం ఈ పోస్ట్ పోస్ట్పోన్మెంట్, ఎలాంటి కాలేజ్ ఇష్యూస్ కాదు, ఏ పీసీ అప్రూవల్స్ గురించి కాదు, ఏ కోర్టు కేసు గురించి కాదండి. ఓన్లీ టెక్నికల్ ప్రాబ్లం వల్ల, టెక్నికల్గా అది మన మనకే బెనిఫిట్ అండి. యాప్స్ వాళ్ళు మనకు సీట్స్ ఇంక్రీజ్ అవడం కోసం ఈ చేసిన దానికోసం అండి. సో ఒకవేళ మీకు ఇంకా రిలేటెడ్గా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగనండి, మీకు క్లారిఫై చేస్తాను. అండ్ నెక్స్ట్ అండి, ఆల్రెడీ నేను చేసిన వీడియోస్లో అన్నీ చెప్తున్నాను. మీకు సీట్స్ గురించి ఎలాంటి డౌట్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడిగితే, అంటే మీకు సీట్ రేపు అలాట్ అయిన తర్వాత అయినా సరే సెకండ్ ఫేజ్లో మీకు వచ్చే అవకాశం ఉందా లేదా అని మీకు డౌట్ ఏమైనా ఉంటే నన్ను కమెంట్ సెక్షన్లో అయితే కంపల్సరీ మీకు క్లారిఫై చేస్తాను అండి. Thank you అండి.